ఇలా నన్ను చెప్పనివాడు ఒకవేళ సంఘం గురించి మాట్లాడవలసి వస్తే బయట ఎక్కడా దొరకలేని ప్రేమ సంఘంలో దొరకాలి. ఎందుకంటే ఆస్తులు కొట్టు ఆస్తుల కోసం కొట్టుకున్న అన్నదమ్ములకి ప్రేమ లేదు, బంగారాల కోసం కొట్టుకున్న కోడల దగ్గర ప్రేమ లేదు, అత్తగారికి మధ్య కోడలికి మధ్య ప్రేమ లేని దినాల్లో బతుకుతున్నాం. డబ్బే ప్రధానంగా బ్రతుకుతూ ప్రేమలు కోల్పోయారు. బయట ఎక్కడ చూసినా ఏ కుటుంబములు చూసినా ప్రేమ అనేది కనిపించట్లేదు. అలాంటి ప్రేమ లేని దినాల్లో మీకు ఏమనిపించాలో తెలుసా? విసికి వ్యాసారిపోయి నన్ను నమ్ముకున్న వాళ్లే కనీసం ప్రేమించట్లేదు అనుకుంటున్న ప్రతి ఒక్కడికి సంఘానికి వచ్చేసరికి ఏం దొరకాలి తెలుసా? ప్రేమ దొరకాలి. ఆ ప్రేమ దొరికితే నీకు తలుపు తెరిచేస్తాడు దేవుడు. స్తోత్రం గట్టిగా చూద్దాం. సంఘానికి ఏసీ ఉందా, సంఘం పెద్దదా, లక్ష మందా దేవుడు చూడ్డు. నేను లోపల ప్రవేశించేటప్పటికి ఏం కనిపించాలి దేవునికి? ప్రేమ కలిగించాలి. ప్రేమ కలిగి ఉండాలి. పక్కోళ్ళని ప్రేమగా పలకరించుకోవటం, ఆనందంగా ఒకరికొకరు ఆనందించుకోవటం. ప్రే ప్రేమ కలిగిన సంఘం అంటే నువ్వు వెళ్ళి ఇంకో దాన్ని ప్రేమించి లవ్ లెటర్ రాస్తాం కాదు. ప్రేమ అంటే ఒకరికొకరు అన్యోన్య సహవాసం. అగాపే ప్రేమ, దేవునికి ఇచ్చిన ప్రేమ. ఎఫెసీ సంఘానికి అన్నీ ఉన్నాయి, ప్రేమ లేదు. అందుకన్నాడు నీకు మొదటున్న ప్రేమ వదిలేశావు. సేవకుడంటే ప్రేమ, విశ్వాసులంటే ప్రేమ. మొదట్లో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు, మొదట్లో ప్రేమించిన ప్రేమ ఇప్పుడు లేదు. అందుకని అంటాడు ఎఫెసీ సంఘమా, నీ దగ్గర నేను తలుపు తీద్దాం అనుకున్నాను, కానీ నీ దగ్గర తలుపు తెరవను, ఎందుకంటే నీ దగ్గర ప్రేమ లేదు. వచ్చామా వెళ్ళిపోయామనేది కాదు, ఒకరినొకరు ప్రేమగా పలకరించుకోవటం. సంఘం అంటే అదే ఎక్లీషియా, అద్భుతమైన వాతావరణం. ఒక కుటుంబంలో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎట్లా ఉంటారో అదొక అందమైనటువంటి ప్రపంచం. అందుకే ఒక భక్తుడు అన్నాడు, మినీ హెవెన్ అన్నాడు సంఘాన్ని, మినీ హెవెన్ అన్నాడు. అంటే చిన్న పరలోక రాజ్యం సంఘం. అందుకని ఎఫెసీ సంఘానికి దేవుడు ఎందుకు తెరవలేదంటే దాని దగ్గర ప్రేమ లేదు.